Welcome to A P Today News. Alluri జిల్లా హుకుంపేట హుకుంపేట మండలం డోంకిన వలస జంక్షన్ నుంచి గేదెలపాడు వరకు ఐదు కిలోమీటర్ల మేర తారు రోడ్డుని నాసిరకంగా నిర్మించిన కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర మేధావుల కన్వీనర్ కురస పార్వతమ్మ డిమాండ్ చేశారు. మంగళవారం హుకుంపేట మండలంలోని జర్రకొండ పంచాయతీ గేదెలపాడు గ్రామాన్ని స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాసిరకంగా నిర్మించిన తారు రోడ్డుని పరిశీలించాలని గ్రామస్తుల ఫిర్యాదు మేరకు గేదెలపాడు గ్రామంలో నిర్మించిన తారు రోడ్డుని పరిశీలించినట్లు తెలిపారు. ఎన్ఆర్ఈజీఎస్ కేంద్ర ప్రభుత్వ నిధులు సుమారు రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన తారు రోడ్డు మూడునాళ్ళ ముచ్చటగా మిగిలిందన్నారు. రోడ్డు నిర్మించి పది రోజుల్లోనే రోడ్డు మధ్యలో గడ్డి మొక్కలు మొలిచాయని, కాళ్ళతో గట్టిగా కెలికితే ముక్కలు ముక్కలుగా రోడ్డు ఊడి వస్తుందన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గ్రామానికి రోడ్డు మంజూరైతే ఈ విధంగా గుత్తేదారు నిర్లక్ష్యంతో రోడ్డు నిర్మించడం శోచనీయం అన్నారు. సంబంధిత జిల్లా ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే ఈ విధంగా రోడ్డు నిర్మాణం జరిగిందని ఆరోపించారు. ఇంత జరిగినా స్థానిక గ్రామాల గిరిజన ప్రజలు ఆందోళన చేస్తున్నారు తప్ప వీరి ఓట్లతో గెలిచిన స్థానిక ప్రజా ప్రతినిధులు ఈ సమస్యపై మాట్లాడకపోవడంపై పలు అనుమానాలకు దారితీస్తుందన్నారు. నాసిరకంగా రోడ్లు నిర్మించి రెండు కోట్ల ప్రజాధనం వృధా చేసిన కాంట్రాక్టర్పై జిల్లా కలెక్టర్కి బీజేపీ తరపున ఫిర్యాదు చేస్తామని తెలిపారు. మిగతా గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్న పథకాలైన నాణ్యతతో నిర్మించేలా జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మఠం శాంతకుమారి మాట్లాడుతూ నాసిరకం నిర్మాణం చేసిన కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్టులో పెట్టి మరి ఏ ఇతర ప్రభుత్వ పనులు అతనికి కాంట్రాక్ట్ ఇవ్వకుండా చూడాలని జిల్లా కలెక్టర్ గారిని కోరారు. రోడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడు క్వాలిటీ కంట్రోల్ అధికారులు పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉన్నా అసలు ఆ డిపార్ట్మెంట్ ఉందో లేదో ప్రజలకు తెలియటం లేదన్నారు. వాళ్ళ పరిశీలన కనుక ఉంటే ఈ విధంగా రెండు కోట్ల రూపాయల ప్రజాధనం వృధా కాకుండా ఉండేదన్నారు. తక్షణమే సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి పాంగి మత్స కొండబాబు, బీజేపీ మండల నాయకులు సింహాచలం, సింహాద్రి, గేదెలపాడు గ్రామ ప్రజలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హుకుంపేట మండలం జర్రకొండ పంచాయతీ అయిన డొంకినవలస గ్రామం నుండి గేదెలపాడు వరకు ఐదు కిలోమీటరు రోడ్ వేశారు ఈరోజు. ఆ రోడ్డు నాణ్యత లేదని తెలిసి మేము ఈరోజు రోడ్డును పరిశీలించడానికి ఈరోజు ఈ ఊరు రావడం జరిగింది. అయితే ఎక్కడ చూసినా రోడ్డు మధ్యలో నుంచి గడ్డి మొలిసిపోవడం, అయితే ఇలాగా చెయ్యితో ముట్టుకుంటే పెక్కులు పైకి వచ్చేసేటట్టు అలా ఉందండి. అయితే ఈ ప్రజాప్రతినిధులు, లోకల్ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? వాళ్లకు ఈరోజు హక్కు ఉంది కదా, ఈరోజు మా రూటు బాగా వేయాలి, బాగుంటే మాకు కొన్నాళ్ళు బాగా స్ట్రాంగ్గా పనిచేస్తుంది అన్న ఆలోచన ప్రజాప్రతినిధులకి రావాలి. అయినా సరే వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఈ రూటు చూస్తే ఇలా ఉంది. అయితే ఈ గుత్తేదారులకు మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని మేమైతే మా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ.
మా భారతీయ జనతా పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నామండి, వాళ్లకు చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారండి ఈరోజు. ఒక్క ఇలాగా ఈ ఐదు కిలోమీటర్స్ చూస్తే వాళ్ళు కనీసం లక్ష రూపాయలు కూడా ఖర్చెట్టినట్టయితే మాకు అనిపించలేదండి. కాబట్టి తప్పకుండా మీరు అధికారులు స్పందించి ఈ నాణ్యత లేని ఈ రోడ్డుని పరిశీలించి వాళ్ళను గుత్తేదారులను కఠిన చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుకుంటున్నాం.